హాయ్ అండి అందరికీ. ఎంతో క్రిస్పీగా పులిబొంగరాలు మీరు కూడా తయారు చేసుకోండి ఇలాగా. ఫస్ట్ దానికి మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు చాలా ఇంపార్టెంట్. పచ్చెనగపప్పు కొంచెం మనం పిండిలో వేసుకోవాలి. దాంతోపాటు ఆవాలు కొంచెం వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ దాంట్లో వేసుకోవాలి. మన ఇంట్లో ఎప్పుడు దోశ పిండి స్టాక్ ఉంటుంది, ఈ విషయం అందరికీ తెలిసిందే కదా. మీరు ఎప్పుడైనా సరే మీకు పిల్లలు ఎవరైనా ఈవినింగ్ టైం స్నాక్స్ తినాలనిపించినా, మీకు తినాలనిపించినా, దోశ పిండితో ఎప్పుడు దోశలైనా అనుకునే వాళ్ళు ఇలా పులిబొంగరాలు వేసుకోవడం చాలా ఈజీ కదండి. ఇది ట్రై చేయొచ్చు. బయట ఫుడ్ కొనడం కంటే ఇది ప్రిఫర్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఇది ఆయిల్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. మామూలుగా మనం బోండాలు అవి వేసుకోవాలంటే ఆయిల్ చాలా పడుతుంది, అందరికీ తెలిసిందే కదా అండి. సో అందుకని ఈ పులిబొంగరాలు ఎంతో ఈజీగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మనము పిండిని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనం వేసుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే ఆ పులిబొంగరాలు వేసినప్పుడు మనం గ్యాస్ మీద పెట్టిన మంట, ఇది పుల్ల అండి, మనం ఇలా తిప్పడానికి యూస్ చేస్తాము. గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఎప్పుడైనా హైలో ఉందా సిమ్లో ఉందా అనేది మనం చెక్ చేసుకుంటూ హైలో సిమ్లో మార్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీరు హైలో పెట్టేశారనుకోండి, సమ్టైమ్స్ ఏమవుతుందంటే మాడిపోతుంది, పిండి లోపల ఉడకదు. సిమ్లో హైలో ఉంచాలి, కొంచెం బాగుంది అనుకున్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టాలి. ఎందుకంటే లోపలిది కూడా మనకి బాయిల్ అవ్వాలి కదా బాగా, లేకపోతే పిండి పిండిగా ఉంటుందండి. మీకు క్రిస్పీగా అలా రావాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మీరు దానికి పెట్టేది మనం కింద మంట కూడా మీరు చూసుకోవాలండి. అన్నీ చూసుకుని అలా చేస్తే మాత్రమే మీకు క్రిస్పీగా బాగా లోపల అంతా ఉడుకుతుంది. మేము అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా దాన్ని పెట్టుకున్నాము, చెక్ చేసుకుంటూ ఉన్నాము, ఓకే ఇది అయిందా అవ్వలేదా అని చెప్పేసి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా క్రిస్పీగా తయారు చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. కారం అలా వేసాము చూడండి మీరే ఎంత బాగా వచ్చిందో.